అక్టోబర్ 12వ తేదీ Dasara ఉత్సవాన్ని పురస్కరించుకుని అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ కొంకాపల్లిలో Dasara కు ముందుగా చేపట్టే బేతాళ స్వామి కలశ స్థాపన, అఖండ జ్యోతి, కంకణధారణ ముహూర్తం కార్యక్రమాలను ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ, Dasara కు 5 రోజుల ముందుగా కన్య యువకుడిని బేతాళ స్వామిగా నియమించి ఆ యువకుడిచే కలశ స్థాపన చేయించి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి బేతాళ స్వామి ఆలయంలో 5 రోజుల పాటు అత్యంత నిష్టగా ఉపవాసాన్ని ఆచరింపచేస్తామని పేర్కొన్నారు. అనంతరం యువకుడిని Dasara రోజున జమ్మి చెట్టు వద్దకు తీసుకువెళ్లి జమ్మి కొట్టించడంతో ఉత్సవాలను ప్రారంభిస్తామని వెల్లడించారు. క్రీస్తు శకం 1835వ సంవత్సరంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం వారి చేత అనుమతి పొంది నాటి నుండి నేటి వరకు 188 సంవత్సరాలుగా అత్యంత వైభవోపేతంగా ఆంధ్ర, ఆంధ్రేతర ప్రాంతాల వారి ప్రోత్సాహంతో క్రమశిక్షణాయుతంగా చెడి తాలింకాన నిర్వహిస్తున్నామని తెలిపారు. అక్టోబరు 12వ తేదీన కొంకాపల్లిలో మొదలయ్యే Dasara మహోత్సవాలు మధ్యాహ్నం నుండి మరుసటి రోజు వేకువజాము వరకు బ్యాండ్ మేళాలు, చెడి తాలింకానా విన్యాసాలు, దీపాలంకరణ, బాణాసంచా సందడి మధ్య జై బేతాళ నినాదాలతో ఊరేగింపును ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ప్రజలందరూ ఊరేగింపులో పాల్గొని Dasara వేడుకలను దిగ్విజయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈ దశమి చాలా చరిత్ర కలదండి. ఇది స్థాపించడమే కొంకాపల్లిలో స్థాపించారు ముందు, ఎప్పుడో మా ముత్తాతలు చేసిందండి. ఇది ప్రత్యేకించి చెప్పుకున్నది ఏంటంటే 5 రోజుల ముందు ఒక కన్ను కుర్రోని బేతాళ స్వామిగా నియమించి మా బేతాళ స్వామి ఆలయంలో ఈ కుర్రోడిని కూర్చోబెడతాం జరుగుద్దండి. కలస్థాపన చేసి ఈ కలస్థాపన స్థాపించి 5 రోజులు కూడా ఈ కుర్రోడు ఎక్కడికి వెళ్ళకుండా పూజా కార్యక్రమాలు చేసుకుంటూ పూజలోనే ఉండి నియమంగా ఉండి ఆయన చేసుకునే పనులు పూజా కార్యక్రమాలు చేసుకుని ఒక పూట భోజనం చేసి రెండో పూట ప్రసాదం తిని 5 రోజులు కూడా నిష్ట నియమాలతో ఉంటాడు. ఐదో రోజున తీసుకెళ్ళి ఈ కుర్రోడిని మేము ఒక జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయుధాలతోటి కంకణాలు అవన్నీ ఇప్పి పూజ చేసి జమ్మి కొట్టి కుర్రోడిని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ ఈ కుర్రోడికి బట్టలు వేయడం అని అయ్యని ఉంటాయండి కార్యక్రమం అన్నీ చేసి ఈ కుర్రోడిని తీసుకొచ్చి మళ్ళీ గుడి దగ్గర యథాస్థానంలో బేతాళ స్వామికి దండం పెట్టుకుని మేము ఆయుధ పూజ చేసి మేము వాహనాలను మళ్ళీ మేము డెకరేషన్ చేసుకుని మేము చేసుకుని పనులన్నీ చేసుకుని ఊరేగింపు అత్యంత వైభవంగా పగటాలైతే పేరూరుపేట మీదుగా కొంకాపల్లి నుంచి పేరూరుపేట మీదుగా వెళ్ళి మళ్ళీ అదేవిధంగా పేరమ్మ గ్రహం నుంచి కుమ్మర్ల వీధి నుంచి బోపాయ గ్రహం, ముచ్చమ్మ గ్రహం, బోపాయ గ్రహం నుంచి మళ్ళీ మేము యథాస్థానంలోకి కొంకాపల్లి ఎలా చేరుతామంటే కాలేజీ దాకా వచ్చండి. మళ్ళీ కాలేజీ కాడి నుంచి కొంకాపల్లి రింగ్ రోడ్లోకి వచ్చి మళ్ళీ యథాస్థానంగా మా తాతలు నియమించిన టైంలో రామాలయం దగ్గరికి వచ్చి మళ్ళీ వాహనాలు అక్కడ నిలుపుకుని మళ్ళీ మేము అక్కడ నిలుపుకుని మళ్ళీ మేము మళ్ళీ భోజనాలు అవి చేసి మళ్ళీ సాయంకాలం సంబరానికి సాయంకాలం పూజా కార్యక్రమాలు చేసుకుని మళ్ళీ ముహూర్తం టైంకి సాయంకాలం స్టార్ట్ చేస్తామండి. ఈ సంబరాన్ని చాలా అత్యంత వైభవంగా చేస్తాం. మళ్ళీ నైట్ ఊరేగింపు అయితే కొంకాపల్లి మీదుగా బోపాయి గ్రహం వెళ్ళి బోపాయి గ్రహంలో చిక్కాల వారి ఇంటికాడ నుంచి తిప్పుకుని మళ్ళీ అదేవిధంగా పార్క్ రోడ్ల నుంచి అలా మెయిన్ రోడ్డుకి ఎక్కి అలా మళ్ళీ కూచిమంచి వారగ్రహారం చూసుకుని గడేస్తంభం మీదుగా ముమ్మడివరం గేట్లోకి వెళ్తామండి. మేము వెళ్ళే టయానికి కూడా ఏ వాహనాలని రానివ్వకుండా మేము వెళ్ళి తిరిగిన తర్వాత మా వెనకాల ఒక 7 వీధులు 6 వీధులు మా వెనకాల వచ్చండి. మాతో పాటు వాళ్ళు కూడా పొద్దుట గడేస్తంభం కాడికి చేరుతామండి. అక్కడి నుంచి ఎవరి వీధుల్లోకి వారు వెళ్ళి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఇప్పుడు పడసా బుజ్జి గారి హయాంలో ఇప్పుడు జరుగుతుందండి. ఆయన కూడా చాలా అద్భుతంగా దీన్ని ఇంతవరకు చేసుకొచ్చారు, చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఆయనకి ఆ దేవుడు ఆ బేతాళ బాబు ఓర్పుని సహనాన్ని ఇచ్చి ఈ కుర్రోళ్ళతోటి బాగా చేయించి ఆయన ఎదరికి చేసుకుని వెళ్ళే ఆయనకి ఒక ఇది ఇవ్వాలని భగవంతుడు ఆయన కూడా చాలా బాగా కష్టంగా ఎంత కష్టమైనా ఆయన చేస్తున్నారు. అలాగే చేసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం బేతాళ బాబుని.
Dasara ఉత్సవాలకు సంబంధించి కొంకాపల్లి గ్రామంలో ఏం చేస్తున్న భేతాళ స్వామివారి ఉత్సవాలు ఘనంగా జరిగితాయి. ఆనాటి బ్రిటిష్ వారు 1835 సంవత్సరంలో క్రీస్తు శకం అనుమతి పొంది, బ్రిటిష్ వాళ్ళతో అనుమతి పొంది Dasara రోజు ఘనంగా జరుపుకుంటారు. Dasara 5 రోజుల ముందర ఒక కన్ని కుర్రోడిని బేతాళ స్వామిగా నియమించి కుమ్మర్ల చెంత కంకణం కట్టించి కలస్థాపన చేసి Dasara రోజు ఉపవాసం ఉంచి Dasara రోజు ఘనంగా అత్యంత వైభవంగా Dasara జరుపుతారు.
కలస్థాపన
అలాగే ఆ రోజు తెలుగు రాష్ట్రాల వాళ్ళందరూ ఎక్కడున్న గుంపులు కూడి ఊరేగింపులు చూడడానికి వస్తారు. ముఖ్యంగా మొదటిగా కొంకాపల్లి అనేది ముఖ్యంగా అక్కడ మొదటి స్థానంలో ఉంది. ఇది మాకు చాలా గర్వకారణంగా ఉంది.
ముమ్మడివరం.
దానికోసం మేము ఈ యొక్క కలస్థాపన పూజ ప్రారంభించి ముందుగా మొదలుపెట్టాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.